జిల్లా చెన్నూరు పట్టణంలోని ప్రధాన రహదారి విస్తరణ పనులను పలువురు వ్యాపారస్తులు వ్యతిరేకించారు. మున్సిపల్ అధికారులు ప్రతిపాదించిన 66 ఫీట్ల రోడ్డు విస్తరణ పరిధిని 44 ఫీట్లకు కుదించాల్సిందిగా వ్యాపారులు డిమాండ్ చేశారు. ఎన్నో ఏళ్లుగా వ్యాపారంపై ఆధారపడి జీవిస్తున్న సుమారు 200 కుటుంబాలు రహదారి విస్తరణ కారణంగా రోడ్డున పడే ప్రమాదం ఉందని, కావున రహదారి విస్తరణ పరిధిని 44 ఫీట్లకు కుదించాల్సిందిగా వ్యాపారస్తులు డిమాండ్ చేశారు. అందరికీ మేలు జరిగేలా రోడ్డు విస్తరణ పనులను ప్రారంభించాలని ఈ సందర్భంగా మంత్రి వివేక్ మున్సిపల్ అధికారులకు విజ్ఞప్తి చేశారు.
షాప్లో వర్క్ చేస్తున్నా సార్. నాతో పాటు అనేక చాలామంది దుకాణాలలో ఒక్కొక్క దుకాణంలో 5 నుంచి 10 మంది వర్కర్స్ వర్క్ చేస్తారు. ఆ వర్కర్స్ పైన ఫ్యామిలీస్ ఆధారపడి ఉంటాయి సార్. ఇప్పుడు మీరు రోడ్డు విస్తరణ చేస్తే ఏ షాప్ కీపర్స్ కానీ ఏ ఓనర్స్ కానీ ఎవరికి కూడా వట్టిగా ఇంట్లో కూర్చుంటే డబ్బులు అయితే ఇయ్యరు సార్. ఎవరికి కూడా చాలా ఫ్యామిలీస్ ఏం లేకున్నా 2000 నుంచి 3000 మా ఫ్యామిలీస్ రోడ్డు పైకి వస్తాయి మంది.
పడుతున్నాయని సార్. ఆల్రెడీ మేము చాలా వెనుకబడిపోయాం. ఎందుకంటే వ్యవస్థ అంతా బస్ స్టాండ్కు షిఫ్ట్ అయింది. ఇప్పుడు మీరు మళ్ళీ ఉన్న రోడ్లు విస్తరణ పనుల్లో మా దుకాణాలు మేము గిట్లా ఒక 5-6 నెలలు బంద్ పెట్టుకుంటే మాకు చాలా నష్టం జరుగుతుంది సార్. దానికంటే బెస్ట్ ఉపాయం మాకు దోచింది ఏంటంటే మీరు ఒకసారి ఫస్ట్ బైపాస్ క్లియర్ చేయండి. బైపాస్ క్లియర్ చేయగానే ఆటోమేటిక్గా హెవీ వెహికల్స్ అన్నీ అటు వెళ్ళిపోయినాక ఓన్లీ మాకు సంబంధించిన బిజినెస్కు సంబంధించిన చిన్న చిన్న వెహికల్స్ ఇక్కడ వస్తాయి. ఆటోమేటిక్ మా బిజినెస్ అలా డెవలప్ అవుతుంది. కానీ మా రోడ్డు విస్తరణ చర్య కింద మా ఇల్లులు ప్లస్ మా దుకాణాలు తీసేస్తే ఇంకా మేము చాలా వెనుకబడిపోతామని నేను కోరుకుంటున్నా. సో మినిస్టర్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి దయచేసి విన్నపం ఏమంటే ఒక్కసారి బైపాస్ క్లియర్ చేసిన తర్వాత.